మిత్రులందరికీ నమస్కారం. అజీమ్ ప్రేమ్జీ ఫౌండేషన్ ఇది చాలా ఫేమస్ ఫౌండేషన్, చాలా పెద్ద ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో 10th class మరియు ఇంటర్మీడియట్ ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కాలేజీల్లో చదువుకున్నటువంటి వారికి సంవత్సరానికి 30,000 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వనున్నట్లు వారు ప్రకటించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఒక వార్త ప్రముఖ దినపత్రిక అయినటువంటి ఈనాడు మెయిన్ పేపర్లో రావడం అనేది జరిగింది. ఈ 30,000 రూపాయల స్కాలర్షిప్ పేద పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వివరాలను మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈనాడు మెయిన్ పేపర్లో వచ్చిన వార్త ఏంటి అంటే, ఏడాదికి 30,000 రూపాయల స్కాలర్షిప్ అని హెడ్లైన్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి, ఇంటర్ చదువుకున్నటువంటి విద్యార్థినులకు, బాలికలకు మాత్రమే ఈ 30,000 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రాష్ట్రానికి సంబంధించి 15,000 మంది బాలికలకు ఈ స్కాలర్షిప్ను అందించడం అనేది జరుగుతుంది. టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో 15,000 మందికి ఈ 30,000 రూపాయలు అందించడం అనేది జరుగుతుందని పేర్కొన్నారు. అజీం ప్రేమ్జీ ఉపకార వేతనాల దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల 30వ తేదీ. ఈ 30,000 రూపాయల స్కాలర్షిప్కు దరఖాస్తు చేసుకోవాలి అంటే 30వ తేదీ లోపు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఇక పూర్తి వార్త వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కుటుంబ వార్షిక ఆదాయము ఎంత అన్నది చూడరు. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత ఉండాలి, ఇంత ఉండాలి, 1,50,000 లోపు ఉండాలి, 2 లక్షల లోపు ఉండాలి అనేది చూడరు. వార్షిక ఆదాయం ఎంత ఉన్నా కానీ వారికి ఈ 30,000 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. చదువులో మెరిట్ను పట్టించుకోరు. అంటే ఇక్కడ 10th క్లాస్లో కానివ్వండి, ఇంటర్మీడియట్లో కానివ్వండి, ఫస్ట్ క్లాస్ మార్కులు రావాలి, మెరిట్ మార్కులు రావాలి అన్నది కూడా వారు పట్టించుకోరు. మార్కులు ఎన్ని వచ్చినా కానీ వారు అర్హులే అవడం అనేది జరుగుతుంది. ఇక కేవలం ప్రభుత్వ విద్యా సంస్థల్లో 10వ తరగతి చదివారా, ఇంటర్మీడియట్ చదివారా అన్నది మాత్రమే వీరు చూడడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కరికి ఏడాదికి 30,000 రూపాయల చొప్పున కోర్సు పూర్తయ్యేంత వరకు, వారు ఏ కోర్సులో చేరారో ఆ కోర్సు పూర్తయ్యేంత వరకు సంవత్సరానికి 30,000 రూపాయలను అందించడం అనేది జరుగుతుంది అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈ విద్యా సంవత్సరంలో ఇక్కడ డిప్లొమా మరియు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో చేరిన వారికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ తర్వాత డిప్లొమా చేరినా కానీ అండర్ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీలో చేరిన వారికి కూడా ఈ అవకాశం అనేది ఉంటుంది. పీజీ స్థాయి వారికి అవకాశం అనేది ఉండదు. ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను నిన్న ఆవిష్కరించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఫౌండేషన్కు సంబంధించిన శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ ఏడాది మధ్యప్రదేశ్ నుంచి 1,26,000 మంది దరఖాస్తు చేసుకున్నారు అని తెలిపారు. తెలంగాణ నుంచి 3,276 మంది దరఖాస్తు చేసుకున్నారు అని చెప్పేసి వారు పేర్కొన్నారు. టోటల్గా 15,000 మందికి ఈ ఉపకార వేతనాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ దరఖాస్తు చేసుకున్నటువంటి వారు కేవలం 3,276 మంది ఉన్నారు. ఇంకా దాదాపుగా 12,000 మందికి ఈ ఉపకార వేతనాలు అందే అవకాశం ఉంది అని చెప్పేసి వారు పేర్కొనడం అనేది జరిగింది. ఇందులో ముఖ్య అంశాలను కూడా పేర్కొన్నారు. ఈ విద్యా సంవత్సరము అంటే 2025-26 సంవత్సరానికి సంబంధించి డిప్లొమాలో చేరిన వారు కానివ్వండి, డిగ్రీలో చేరిన వారు కానివ్వండి, బీటెక్లో చేరిన వారు కానివ్వండి, ఫార్మసీలో చేరిన వారు కానివ్వండి, ఎంబీబీఎస్లో చేరినటువంటి వారు కానివ్వండి, ఈ విధంగా తదితర కోర్సుల్లో ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలల్లో మరియు యూనివర్సిటీల్లో చేరిన వారు అర్హులు అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, 10th class intermediate ప్రభుత్వ కాలేజీల్లో చదువుకొని ఉండాలి. ఆ తర్వాత ఈ స్కాలర్షిప్ పొందే సందర్భాల్లో మీరు ప్రభుత్వ కాలేజీల్లో చదివినా కానీ స్కాలర్షిప్ వస్తుంది, ప్రైవేటు కాలేజీల్లో చదివినా కానీ ఈ స్కాలర్షిప్ వస్తుంది, ప్రైవేట్ యూనివర్సిటీల్లో చదువుకుంటున్నా కానీ ఈ స్కాలర్షిప్ రావడం అనేది జరుగుతుంది అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఈ స్కాలర్షిప్ అనేది విద్యార్థినుల బ్యాంక్ ఖాతాలో ఏడాదికి 30,000 రూపాయలు రెండు విడతలుగా జమ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ 30,000 రూపాయలను 6 నెలలకు ఒకసారి 15,000 రూపాయలు 15,000 రూపాయలు రెండు విడతలుగా జమ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తుకు ఈ నెల 30వ తేదీ అని పేర్కొనడం అనేది జరిగింది. ఈ దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఫీజును కూడా వాళ్ళు వసూలు చేయడం అనేది లేదు. ఇక రెండో విడత కూడా దరఖాస్తులకు అవకాశం ఇచ్చారు. రెండో విడత దరఖాస్తులను జనవరి 10వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు వారు స్వీకరించడం అనేది జరుగుతుంది. అంటే ఈ నెల 30వ తేదీ లోపు చివరి తేదీగా పేర్కొన్నారు. ఈ 30వ తేదీలోపు దరఖాస్తు చేసుకోలేకపోయినటువంటి వారికి వచ్చే జనవరి 10వ తేదీ నుంచి 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా వారు కల్పించడం అనేది జరిగింది. ఈ స్కాలర్షిప్లకు దరఖాస్తు చేసుకునే ముందు మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ ఈ అజీం ప్రేమ్జీ ఫౌండేషన్కు సంబంధించినటువంటి ఒక ఫోన్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఫోన్కు మీరు కాల్ చేసి మీ సందేహాలను కూడా నివృత్తి చేసుకోవచ్చని ఇక్కడ తెలియజేశారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9849398942. ఈ నెంబర్కు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. లేదా ఇక్కడ అజీం ప్రేమ్జీ ఫౌండేషన్.orgలోకి వెళ్ళి కూడా మీరు ఆన్లైన్లో మీరు దీనికి దరఖాస్తు చేసుకుని మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10th class intermediate ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి, ప్రభుత్వ కాలేజీల్లో కానివ్వండి చదువుకున్నటువంటి విద్యార్థినులకు, బాలికలకు అజీమ్ ప్రేమ్జీ ఫౌండేషన్ వాళ్ళు సంవత్సరానికి 30,000 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ స్కాలర్షిప్కు వార్షిక ఆదాయం ఎంత ఉన్నా కానీ వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులే అని పేర్కొన్నారు. ఇక్కడ 10th క్లాస్లో కానివ్వండి, ఇంటర్మీడియట్లో కానివ్వండి, ఎన్ని మార్కులు వచ్చినా కానీ ఫస్ట్ క్లాస్ మార్కులు రావాల్సిన అవసరం లేదు. మినిమం మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. వీటికి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఎంపికైనటువంటి వారికి సంవత్సరంలో ఈ 30,000 రూపాయలను 2 విడతలుగా మీ బ్యాంకు ఖాతాలో జమ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మొదటి విడత ఈ స్కాలర్షిప్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 30వ తేదీగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోలేకపోయినటువంటి వారు వచ్చే జనవరి 10వ తేదీ నుంచి 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ ఫౌండేషన్ వాళ్ళు అవకాశం కల్పించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. పేద ప్రజలకు సంబంధించి, డిసడ్వాంటేజ్ పీపుల్కు సంబంధించి, వికలాంగులకు సంబంధించి కానివ్వండి, వితంతువులకు సంబంధించి కానివ్వండి, ఒంటరి మహిళలకు సంబంధించి కానివ్వండి, వృద్ధులకు సంబంధించి కానివ్వండి, వారి కుటుంబాలకు సంబంధించి కానీ, వారి పిల్లలకు సంబంధించి కానివ్వండి, ఇక్కడ ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థల నుంచి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.